హాయ్ అండి, welcome to Sree Kamakshi channel. నేను మీ కల్పనానండి. మీరు ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అయితే సరికొత్తగా మీకు పూరీలు అనేది చూపించానండి. ఉప్మా రవ్వతో చేశానండి. చాలా బాగా పొంగే ప్రతి పూరి కూడా ఎలా పొంగిందో చూస్తున్నారు కదా వీడియోలో మీరు. ఈ వీడియోని స్కిప్ చేయొద్దండి, ఎందుకంటే నేను ఎలా చేశాననేది మీరు చివరి వరకు చూడండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎప్పుడు వేసుకునే గోధుమ పిండి, మైదా పిండి వాటితో కాకుండా ఇలా కూడా ట్రై చేయండి. చూడండి ఎలా ఎంత క్రిస్పీగా వచ్చాయి చూసారా పూరి అనేది. చూడండి, మనం చేసుకున్నాం కదా బొంబాయి చట్నీ అనేది, దాంతో తింటే సూపర్గా ఉంటుందండి. భలే ఉందండి, మీరు నమ్మరు కానీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. చూడండి, మనము ఉప్మా రవ్వతో పూరీలు అయితే చేస్తున్నాం కాబట్టి నేను ఉప్మా రవ్వ తీసుకున్నానండి. ఒక బౌల్ నిండా తీసుకున్నాను. బౌల్ నిండా అంటే మీకు అర్థం కాదేమో, గ్రాముల లెక్క చెప్తాను నేను. రెండు వందల యాభై గ్రాములు ఉంటుందండి. రెండు వందల యాభై గ్రాములు అంటే ఒక కాలు కిలో ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం ముందు సాల్ట్ వేసుకుందాము. మన రుచికి తగ్గట్టు, మీరు తగ్గట్టు మీరు ఎంత రవ్వ వేసుకుంటారు అనే దాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక సగం స్పూన్ వేసుకున్నాను. తర్వాత కొద్దిగా ఆయిల్ అండి, ఒక రెండు స్పూన్ల ఆయిల్. ముందు ఆయిల్ వేసేసి రవ్వను బాగా కలుపుకుందామండి. ఒకంతా ఆయిల్ పట్టుకునేలాగా కలుపుకుందాము. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ, ఎక్కువ పోయిద్దండి, కొద్ది కొద్దిగా, మళ్ళీ లూజ్ అయిపోతుంది మనకి, అందుకని కొంచెం కొంచెం పోసుకుంటూ ఇలా గట్టిగా కలుపుకోవాలండి. మనం కలుపుతూ ఉన్నాం అనుకోండి మెత్తగా అయిపోతుంది అది పిండిలాగా. కలిపే దాంట్లోనే ఉంటుందండి ఇది బాగా. పూరీలు అయితే భలే పొంగుతూ కొద్దిగా అండి. చూసుకొని కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో మనం పూరీలు పిండి కలుపుతాం కదండి, అలాగే కలుపుకోవాలి. దీన్ని మనం ఎంత కలుపుతామో అంత బాగా వస్తాయండి పూరీలు. ఇట్లాగా ఈ అరిచి ఉంటుంది కదా, ఈ అరిచి వేసి ఇలా ఇలా అనుకోవాలండి.
ఇలా బాగా ఒక పది నిమిషాలు మనం మర్దన చేసుకోవాలండి. దీన్ని చేసుకొని ఇప్పుడు మనం ఇలా సాఫ్ట్గా వచ్చేంత వరకు చేసుకొని మనకి ఆరిపోకుండా ఉండాలంటే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఒక మూత వేసేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఎంత ఒక ఇరవై నిమిషాలు సరిపోద్దండి, ఎక్కువ అవసరం లేదు. ఒక ఇరవై నిమిషాలు పెట్టుకున్నామంటే నానిపోతుంది. కాంబినేషను టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి, ఎక్కువ అవసరం లేదు. ఆవాలు, జీలకర్ర కొద్ది కొద్దిగా వేసుకోండి. మినప్పప్పు, పచ్చనిపప్పు ఇవి కూడా వేసుకొని కొద్దిగా దోరగా వేయించుకుందాం. కొంచెం వేగిన తర్వాత దోరగా రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పెద్దది ఒక ఆనియన్ తీసుకున్నానండి. ఇది కొంచెం వేగనిద్దాం. మనకు ఆనియన్ తొందరగా వేగాలంటే సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్నారనుకోండి, ఇది ఒక చిట్కా, తొందరగా ఆనియన్ అనేది మగ్గుతుంది మనకి. దీంట్లోనే టమాటా కూడా వేసేస్తున్నానండి. ఇప్పుడు ఒక టమాటా తీసుకున్నాను నేను. సన్నగా కట్ చేసి వేసుకుంటే తొందరగా ఉడుకుతుందండి టమాటా కూడా. ఉప్పు వేసాం కాబట్టి సన్నగా ఉడుకుతుంది. కొంచెం పసుపు వేస్తున్నానండి, సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. కొద్దిగా టమాటా మెత్తబడే వరకు కుక్ చేసుకుందాం మనం. తొందరగా అయిపోతుందండి ఇది కర్రీ అయితే. మనకి పూరీలకు కానీ చపాతీలకు కానీ అన్నిట్లోకి భలే ఉంటుంది ఇది. మామూలుగా ఇడ్లీ దోశలో కూడా బాగుంటుందండి ఇది. దేనికైనా సూపర్ టేస్ట్ ఉంటుందండి బొంబాయి చట్నీ అనేది. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. కొంచెం టమాటా మగ్గిన తర్వాత ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకున్నాను మనం. నేనైతే ఇదిగోండి గ్లాస్ నిండా పోస్తున్నాను. పావు సేరు ఉంటాయండి వాటర్ అయితే. మనం ఇప్పుడు ఉప్పు చూసుకుందాం ఒకసారి. కొద్దిగా పడుతుందండి నాకు.
కదా. ఇప్పుడు నేను ఇవైతే టూ స్పూన్స్ తీసుకున్నానండి శనగపిండి. ఇప్పుడు వాటర్ వేసి మనం బాగా కలుపుకున్నాం. ముందు ఒక రెండు వేసి గడ్డలు ఉంటాయి కదండి, అవన్నీ గడ్డలు కట్టకుండా ఇక ముందు కలుపుకున్నాం అంటే తర్వాత మనం వాటర్ పోసుకోవచ్చండి. ముందే మనం ఎక్కువ వాటర్ పోసుకున్నాం అంటే గడ్డలు అనేది కరగవు. ఇలాగా ఇలా అనేసి అంటే మనకు గడ్డలు అనేది ముందు ఉండవండి, గట్టి కలుపుకునేస్తామండి. ఇప్పుడు మనం తగినన్ని వాటర్, ఇప్పుడు ఈజీగా ఉంటుంది కలుపుకోవడానికి మనకు కూడా. చూడండి మనకు నీళ్లు తెల్లిపోతున్నాయి కదా. ఇప్పుడు మనం దీన్ని కొద్ది కొద్దిగా వేసుకుందామండి. మనకి ఎంత పడుతుందో చూసుకొని అలా కలుపుకుంటూ చూడండి సరిపోయిందా. ఇప్పుడు మనం సిమ్ చేసుకొని దీన్ని బాగా కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం శనగపిండి పచ్చిదే వేసేసుకున్నాం కదండి పొడి పిండి, అందుకని కొద్దిసేపు ఒక ఐదు నిమిషాల పాటు ఇలాగ కుక్ చేసుకుందాం. దీంట్లో ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం అండి. సరేండి, సింపుల్గా అయిపోతుంది, మనం ఏమీ చేయని అవసరం లేదు, కష్టపడిన అవసరం లేదు. అన్నిట్లోకి దోశ, ఇడ్లీ, పూరి, చపాతి దేంట్లోకైనా ఇన్స్టెంట్గా మనం ఒక పది నిమిషాలు చేసుకోవచ్చండి. మనం తరిగి పెట్టుకున్నంటే ఐదు ఐదు నిమిషాలు అయిపోద్ది. తరిగేదానికి నేను చెప్తున్నానండి పది నిమిషాలని. బాగా కొత్త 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 అని ఉడకనివ్వండి, ఎందుకంటే మనకి పచ్చివాసన పోతుంది. చూడండి బాగా కుక్ అయిపోయిందండి. మనకి దీంట్లోంచి పచ్చివాసన అయితే పోయింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం, సర్వింగ్ చేసుకుందాం అండి మనం. చూసారు కదండి, మనకి బొంబాయి చట్నీ అయితే రెడీ అయింది కదా. ఇది పక్కన పెట్టేసి మనం ఇప్పుడు పూరీలు అయితే చేసేసుకుందాం అండి. చూడండి ఎలా ఉందో. ఇప్పుడు మనం ఇంకోసారి మాలిష్ చేసుకుందాం అండి. వేసుకొని మీకు ఒకవేళ upma rava కాబట్టి ఏమన్నా గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్ళు వేసుకుని కలుపుకోండి, ఏం కాదు. చూసారు కదా మనకి ఎంత సైజు కావాలో అంత సైజు. నేనైతే ఈ మాత్రం సైజు తీసుకుంటున్నానండి.
అలాగే ఎన్ని వస్తాయి అన్నీ మీ సైజుని బట్టి మీరు చేసుకోండి. ఇప్పుడు నేను పీట తీసుకున్నానండి. దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం మనం. రౌండ్గా చేసుకొని ఇలానే ప్రెస్ చేసుకోండి. నేను పక్క ఆయిల్ పొయ్యి మీద పెట్టుకున్నానండి. స్టవ్ అంటించుకుని ఆయిల్ అయితే పక్కన పెట్టేసుకున్నాను కదండి, అది కాగుతూ ఉంటుంది. అంతలో మనం పూరీలు అయితే చేసేసుకున్నాము. ఇలా స్మూత్గా అలా నొక్కోండి, అంతే. ఆయిల్ కాగనిద్దామండి. మనం అన్నీ ఇలాగే చేసి ఓ పక్కన పెట్టేసుకుందాం. ఆయిల్ కుక్ లోపల లైన్గా చూడండి ఎలా ఒత్తుకుంటున్నాను అనేది. స్మూత్గా గట్టిగా ప్రెస్ చేయొద్దండి, ఇది upma rava కాబట్టి స్మూత్గా అలా అన్నారనుకోండి ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. మనకి అతుక్కోకుండా వచ్చేస్తుందండి, ఎందుకంటే మనం ఆయిల్ వేసాం కాబట్టి. అన్నీ ఇలాగే చేసి పెట్టుకుంటానండి నేను. చూడండి, ఆడేం మీకు కనపట్లేదేమోనని ఇక్కడ చూపిస్తున్నాను మీకు. ఇలా అనేది తేలిగ్గా ప్రెస్ చేసుకోండి. ఆడ ఇరుకిరుగ్గా ఉంది కదా, అందుకని ఫ్రీగా ఉంటుందని ఇక్కడ చూపిస్తున్నాను. ఊరికనే ఇట్లా అనుకోండి అంతే చాలు. మనం గట్టిగా ప్రెస్ చేసామంటే రవ్వ కదండి, మళ్ళీ ఇబ్బంది చినిగిపోతుంది. అందుకని ఇట్లా అన్నామంటే వచ్చేస్తుంది. చూడండి అలా వచ్చింది. చూడండి ఆయిల్ అయితే కాగింది. ఇప్పుడు మనం పూరి అనేది వేసేసుకున్నాం. ఆయిల్ అనేది హై మంటే పెట్టుకోండి. పూరి అనేది తేలిన తర్వాత తేలుతుందండి, అదే అదే తేరేస్తుంది పైకి.
పూరి బాగా రెండు సైడ్లు, మనకేమి ఇది కలర్ రాదండి, వైట్గానే ఉంటుంది, ఎందుకంటే మనం ఉప్మా రవ్వ కాబట్టి. చూడండి ఎలా ఉన్నాయో పూరీలు. చూడండి ఎలా పొంగుతున్నాయో చూసారు కదా. ఫస్ట్ కొద్దిగా నూనె కాలేదని పొంగలేదేమో, చూసారు కదా ఎట్లా పొంగుతున్నాయో. అలా వస్తాయండి పూరీలు, రవ్వ పూరీలు అనేది. ఆయిల్ బాగా హీట్ ఎక్కిందంటే ఇలానే వస్తాయి. రెండు వైపులు బాగా కాల్చుకొని మీకు తెలుస్తుంది కదండి నురుగు ఆరిపోయేది. కలర్ అయితే రావు ఇవి, చెప్పాను కదా. నురుగు మనకి తగ్గాలండి, నురుగు తగ్గింది తెలిసిపోతుంది. అదిగో నురుగు తగ్గితే మనకి కాలిపోయినట్టే. ఇలా పొంగింది చూడండి పూరి. మనం ఇట్లా అంటా ఉంటే అదే తేలి పైకి వచ్చేస్తుందండి. ఇలాగా పొంగిపోతుంది. ఇప్పుడు ఇలాగే అన్ని పూరీలు కాల్చి చూపిస్తానండి మీకు. చూడండి ఎలా వచ్చినాయో. మనం ఎప్పుడు గోధుమ పిండి మైదా పిండిని వాటితో కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, కొత్తగా ఉంటుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. లాస్ట్ కూడా వేసేసుకున్నానండి, చూసారా. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను నేను. ఇలా వచ్చాయి పూరీలు. ఇప్పుడు మనం సర్వింగ్ చేసేసుకున్నాం అండి. పూరీలు ఎలా ఉన్నాయి, ప్రతి పూరి ఎంత బాగా పొంగిందో చూడండి. మనం చేసుకున్నాం కదండి బొంబాయి చట్నీ అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఇదే అండి ఇవాళ వీడియో. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.